హాయ్ అండి, నేను మీ షాహిదక్కని. ఈరోజు మనం ఈవినింగ్ టైంలో స్నాక్ అనమాట, స్నాక్స్ చేసుకుంటాం కదా, అది ఇడ్లీ పిండితో పునుకులు చేశాను. ఇడ్లీ పిండికి పునుకులకి మైదా అవసరం లేదు, సోడా అవసరం లేదంటే చిటికెడు సోడా వేసుకుంటే సరిపోద్ది అనమాట. చాలా అంటే చాలా క్రిస్పీగా ఉంటాయి. చూడండి, అసలు వేడి మీద అంటే అసలు ఎంత క్రిస్పీగా ఉన్నాయి చూడండి. ఇలా ఈ వీడియోస్ కోసం నా ఛానల్ అయితే అలాగే షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. ఈ వీడియోలోకి వెళ్ళి మీకు ఇడ్లీ పిండితో పునుకులు ఎలా చేయాలో చేసి చూపిస్తాను. ఇడ్లీ పిండితో పునుకులు అనమాట, మైదా లేకుండా మనం చేసుకునే ఈ పునుకుల్ని. మామూలుగా ఇది ఇడ్లీ పిండి తీసుకున్నాను. అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేసుకుందాము. ఒక ఎర్రగడ్డ సన్నగా కట్ చేసుకున్న ఎర్రగడ్డ ఒకటి, ఒక 4 పచ్చిమిరపకాయలు, సన్నగా తరిగిన కొత్తిమీర, కరివేపాకైనా వేసుకోవచ్చు అనమాట. ఈ మొత్తం ఇందులో వేసేసుకోవాలి. అలాగే బియ్యం పిండి తీసుకున్నాను, మైదా కాకుండా బియ్యం పిండితో, పొడి బియ్యం పిండి ఉంటుంది కదా మనకి ఇంట్లో, ఆ పిండిని దీనికి సరిపడా కొంచెం కలుపుకుందాం. ఇలా వేసుకొని చక్కగా కలుపుకోవాలి. ఒక్క చిటికెడు సోడా వేసుకోండి. మనం ఇది కలుపుకునే లోపు ఏంటంటే స్టవ్ మీద ఆయిల్ పెట్టేసుకుందాము. స్టవ్ మీద అయితే ఆయిల్ పెట్టేసుకున్నాం కదా, మనం ఈ పిండిని బాగా కలుపుకునే లోపు ఆ ఆయిల్ కూడా హీట్ ఎక్కిపోద్ది అనమాట. ఈ ఇడ్లీ పిండి పునుకులకైతే ఇలా కలిపి పెట్టేసుకున్నాం కదా, స్టవ్ మీద ఆయిల్ అయితే హీట్ ఎక్కిపోయింది. చిన్న చిన్న పునుకులుగా వేసేసుకుందాము. చూసారు కదా, మన ఇడ్లీ పిండితో పునుకులు అయితే చక్కగా ఫ్రై అయిపోతున్నాయి అన్నమాట. మాడిపోకుండా మీడియంలో పెట్టుకొని మంటని ఫ్రై చేసేసుకోవాలి. ఈ పునుకులు అయితే చక్కగా ఫ్రై అయిపోయాయి. తీసి వేరే ప్లేట్లో తీసేసుకుందాము. కరకరలాడే ఇడ్లీ పునుకులు అన్నమాట. చూడండి ఎంత బాగున్నాయి కదా. అలాగే మిగతా పిండి ఉంది కదా, ఆ పిండిని కూడా ఇలాగా చక్కగా పునుకులు వేసేసుకుందాము.
ఈ ఇడ్లీ పిండితో పునుకులు అయితే చక్కగా రెడీ అయిపోయాయి కదా. మీరు కూడా ఈ రెసిపీ ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.